నమస్కారం అండి. నా పేరు భూపాల్ రెడ్డి. ఐఆర్ఎస్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాను. అయిన తర్వాత ఇప్పుడు మహాత్మా గాంధీ చారిటబుల్ ట్రస్ట్కి గౌరవ అధ్యక్షులుగా నన్ను నియమించారు. ఈ ట్రస్టు రెండు వేల నాలుగో సంవత్సరంలో నరసరావుపేట మొదలు మొదలుపెట్టడం జరిగింది. ఆ తర్వాత కరెక్ట్గా పది సంవత్సరాలకు రెండు వేల పద్నాలుగులో నల్గొండ జిల్లా చిట్యాల మండలం Pedakaparthi village next Vijayawada Hyderabad facing highway facing నాలుగు ఎకరాల స్థలంలో మహాత్మా గాంధీకి గుడి కట్టడం జరిగింది. ఆ తర్వాత కరెక్ట్గా మరొక పది సంవత్సరాలకి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఈ అక్టోబర్ రెండుకి మహాత్మా గాంధీకి రెండవ గుడి ఈ ట్రస్ట్ చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, ఎమ్మెల్యే శ్రీ డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు వీరిద్దరూ చేస్తున్నారు. అయితే గుడి ఎందుకు కట్టారని చాలామంది అడుగుతుంటారు. ఆశ్రమాలు చాలా ఉన్నాయి కదా, మళ్ళీ గుడి ఏంటి, చాలా గాంధీ విగ్రహాలు కూడా ప్రతి ఊర్లో ఉంటాయి కదా, మళ్ళీ ఏంటి మళ్ళీ గుడి ఎందుకు అని అంటే అప్పుడు అంటారు కదండి, రామాలయం లేనిది గాంధీ విగ్రహం లేని ఊరంటూ మనకి ఎక్కడా కూడా ఇండియా మొత్తంలో కనపడదు. ఈ రెండూ ఉంటాయి. అయితే ఆయన ఆశయాలకి మరొక్కసారి అంకితం అవ్వడానికి ఇతర మనుష్య రూపంలో ఉన్న దైవ స్వరూపం అని నమ్మేవారందరూ కలిసి ఈ ట్రస్ట్ పెట్టడం జరిగింది. ట్రస్ట్ పెట్టిన తర్వాత ఇలా గుళ్ళు కట్టడం జరిగింది. సత్యము, అహింస అనే ఈ రెండు పదాలకు ప్రతీక మహాత్మా గాంధీ. సత్యాగ్రహం అనే ఆయుధం ద్వారా మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన మహనీయుడు మహాత్మా గాంధీ. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనందరం కూడా అభివృద్ధి చెందాలి అంటే మొదట మన కాళ్ళ మీద మనం నిలబడాలి అని స్వదేశీ అని అనే ప్రచారం తీసుకొచ్చింది మహాత్మా గాంధీ. అన్ని మతాల వారు, హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ కలిసి ఉంటేనే అందరం కూడా కలిసి అభివృద్ధి చెందగలము అన్నదానికి సర్వధర్మ పాలన అనేది కూడా మహాత్మా గాంధీ సూక్తుల్లో మరొకటి. తర్వాత అందరూ కలిసి అభివృద్ధి చెందాలి అన్నదానికి సర్వోదయ అంటే అందరూ కూడా అభివృద్ధి చెందాలి. ఈ ఐదు ఎస్తో మొదలై ఐదు అక్షరాలు మరి ఒకసారి చెప్తాను. సత్యాగ్రహము, స్వరాజ్, స్వదేశీ, సర్వధర్మ పాలన, సర్వోదయ. ఈ ఐదు అక్ష ఈ ఐదు మాటలు కూడా మనం ఎప్పుడు స్మరణకు తెచ్చుకుంటే మహాత్మా గాంధీ ఫిలాసఫీ అంతా సంక్షిప్తంగా మనకు ఎప్పుడు కూడా మననం చేసుకుంటూ ఉంటాము. జై మహాత్మా గాంధీ, జై జై మహాత్మా గాంధీ, జై హో బాపు. నమస్తే.